మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు.
ఎండ వస్తుందా? వినోద్, క్రాస్ తీసుకోమని కొంచెం ముంగడికి రామని.
अमर रहे, अमर रहे।
మహాత్మా జ్యోతిబా పూలే అమర్ రహే।
अमर रहे,
మహాత్మా జ్యోతిబా పూలే అమర్ రహే।
अमर रहे, अमर रहे।
మహాత్మా జ్యోతిబా పూలే అమర్ రహే। జై
महात्मा ज्योतिबा फुले जी की
జై।
సాధిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను. సాధిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం. జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
జై బీసీ.
జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ. జై బీసీ. జై బీసీ. జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
జ్యోతిబా పూలే ఆశయాలను జ్యోతిబా పూలే ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం.
జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
జై బీసీ.
జోహార్ జోహార్.
జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.
జై బీసీ.
జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ.
జై జై బీసీ. జై బీసీ. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. జై బీసీ. జై బీసీ. జై బీసీ. జై బీసీ. బీసీ.
అంజనా మీరు ఎక్కరా? జై బీసీ, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, ఆశయాలను
జై బీసీ, జోహార్ జోహార్, కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జై బీసీ, బీసీ కులాల ఐక్యత
జై బీసీ, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం పూలే ఆశయాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీల మైనారిటీల ఐక్యత.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో అసమానత పోవాలని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా నేడు దేశంలో విద్యారంగం మొత్తం కూడా కాషాయీకరణం అయిపోయింది. అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు తీసుకొస్తున్నారు. అసమానతలు పెరిగాయి. దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా కొద్దిమంది చేతుల్లోకే వెళ్తుంది. ఏదైతే జ్యోతిరావు పూలే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఈ దేశ పాలకులు ఉండట్లేదు. ఈరోజు ఆ ప్రజాస్వామికవాదులు కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ ఈరోజు ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జ్యోతిరావు పూలే ఉద్యమ స్ఫూర్తితో పోరాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన సందర్భంగా మా దేవుడైనటువంటి అంబేద్కర్కే గురువు అయినటువంటి జ్యోతిరావు పూలే మరి ఎంత గొప్పోడో మరి మాటల్లో వివరించలేము. మరి ఆయన చేసినటువంటి ఆ రోజులలో మరి అణగారిన వర్గాలకు ఆయన కానీ వాళ్ళ సతీమణి కానీ మా యొక్క ఎస్సీ వాడళ్ళకు పోయి వారికి చదువు చెప్పి బ్రాహ్మణిజం ఆ రోజు ఎంతో కరుడు కట్టిన అసలు ఆ కాలనీలోకి పోవాలంటేనే కష్టమయ్యేది. మరి మేడం కూడా అమ్మవారు కూడా చదువు చెప్పడానికి పోతే బురద చల్లిన ఆమె మీద పెండ నీళ్లు చల్లిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటి అసమానత నుంచి అవమానాల నుంచి ఇచ్చేసినటువంటి జ్యోతిరావు పూలే ప్రపంచానికి ఒక దిక్సూచి. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఒక ఆరాధ్య దైవం. ఇటువంటి ఎన్నో జరుపుకోవాలని మహాత్మా జ్యోతిరావు పూలే అడుగునాడలు నడిచి ఆయన ఆశయ సాధన కోసం ముందుంటామని మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ మరి నిజామాబాద్ జిల్లా వాసులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై బీసీ. ఈరోజు మహనీయుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే యొక్క 198వ జయంతి సందర్భంగా నిజామాబాద్ నగరంలోని హనుమాన్ జంక్షన్లో కూడా వారి విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం ద్వారా నివాళులు ఘనంగా అర్పించడం జరిగింది. వారు ఒక 175 సంవత్సరాల కిందటనే పాఠశాలలు స్థాపించి తన భార్యను ఉపాధ్యాయులుగా మార్చి సమాజానికి విద్యనే మార్చగలుగుతారనే ఉద్దేశంతో అప్పుడే ఒక కంప్లీట్ చేంజెస్ తీసుకొచ్చిన గొప్ప మహనీయుడు. ఆయన యొక్క బాటలో నడుద్దాం, ఇంకా అభివృద్ధి సాధిద్దాం. కానీ ఇన్ని సంవత్సరాలైనా కానీ బడుగు బలైన వర్గాలైన బీసీలు ఇంకా అక్కడే ఉన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా బీసీల యొక్క స్థితిగతులు మారట్లేదు. ఇప్పటికైనా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం. బీసీ డిక్లరేషన్ చేసిర్రు, మీరు బీసీ డిక్లరేషన్ ఏదైతే చేసిర్రో దాన్ని పాటించి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇప్పుడు బీసీ కులగణన చేస్తా అంటున్నారు. బీసీ కులగణన ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అప్పటి వరకైతే మీ దగ్గర గత ప్రభుత్వం చేసిన సమగ్ర కుటుంబ సర్వే ఉంది. దాని ప్రకారమైన మా బీసీలకు కావాల్సిన హక్కులను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎన్నో ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. బీసీ ఫెడరేషన్లు మూతపడ్డాయి. ఇంకా కేంద్రంలో ఎటువంటి బీసీలకు ఫెలోషిప్ లేదు, స్కాలర్షిప్ లేదు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. బీసీలకు ఇప్పుడు సాయం అందిస్తేనే వాళ్ళు పైకి వచ్చే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇకనైనా బీసీలకు ఉపయోగకరమైన పనులు చేయాల్సిందిగా మేము ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ, కొనసాగిద్దాం, వర్ధిల్లాలి.
బీసీ కులాల ఐక్యత.
జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు బీసీ ఉద్యోగుల సంఘం మరియు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా వారి చేసినటువంటి సేవలు చిరస్మరణీయము. వారి బాటలో మన బీసీలంతా నడవాలని, వారి ఆశయాలను నెరవేర్చాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.
చేశాడు, ప్రయత్నం చేశాడు. సంఘాన్ని అభివృద్ధి చెందాలంటే విద్య ఒకటే మార్గం అని అప్పుడే గుర్తించిన మేధావి. కానీ ఎంత బీసీలకు రాజీవ్ ఫెలోషిప్ లేదు, బీసీలకు ఎటువంటి ఫెసిలిటీస్ లేవు.
దా రాండి వాయిస్ ఏం రాజేంద్ర బాగానేనా? ఓకే కానీ.
జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా బీసీ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే ఆయన బీసీల కోసం కానీ బహుజనుల కోసం కానీ ఆర్నిశాలు కృషి చేసి వాళ్ళు వెనుకబాటు కారణం విద్య లేకపోవడమని గ్రహించి అనేక సత్యశోధక సంస్థ స్థాపించి దాని ద్వారా అనేక వందల పాఠశాలలు స్థాపించి బీసీలు బహుజనుల అభివృద్ధి కోసం చాలా పాటుపడ్డారు. ఆయనని మేము ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నాము. ఆయన మాకు ఆరాధ్య దైవం లాంటి వాడు, దేవుడు లాంటి వాడు. మాకు బీసీ కులగణన చేపట్టి బీసీలు వెనుకబాటు కారణం విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు అంటే మేమెంతున్నా మాకంత వాటా లేకపోవడమే కారణమని, కాబట్టి దాన్ని మేము ఖచ్చితంగా పోరాడి సాధించుకుంటాం. ప్రభుత్వం వెంటనే బీసీ కులగణన చేపట్టాలి. బీసీలు ఎంతున్నారో అంత వాటా ఇచ్చి రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మేము అవసరమైతే హైదరాబాద్కి వచ్చి ధర్నా కూడా చేసే వీలు కూడా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇప్పుడు ఈ పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వంతో అన్ని పార్టీలు కూడా ఏకంగా బీసీలకు ఎంత ఉన్నారో బీసీల రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉన్నది. బీసీల వాటా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ పెరిగితేనే బీసీలు ఆర్థిక సంక్షేమ ఫలాలు అందుతాయి, విద్యా ఉద్యోగాలలో అభివృద్ధి చెందుతారు. కాబట్టి మేము ప్రధానంగా మేము ఎంతున్నా మాకంతా వాటా కావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జనరల్ సెక్రటరీ తీసుకు.
జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, అంటరానితనము, అవిద్య ఈ విషయంలో చాలా పోరాటం చేసిండు. ఆ రోజులో ఒక్కడే, ఈరోజు వేలాది మంది ఉన్నారు కానీ పట్టించుకోలేరు సమాజంలో ఏం జరుగుతుంది అనేది. కాబట్టి సోదరులారా, నేను ఒకటే సందేశం ఇవ్వదలుచుకున్నాము. మనము జ్యోతిరావు ఆశ దండేసుడు కాదు, వాళ్ళ ఆశయాలు ఇంప్లిమెంట్ చేయాలా. ఎక్కడ అన్యాయం జరిగినా మనం ఎదిరించాలా, అప్పుడే మన ఆశయాలకు అనుగుణంగా బతకగలుగుతాం. జ్యోతిరావు పూలే సర్వం కోల్పోయిండు. ఆయన భార్యకు విద్య నేర్పి ఆమెను విద్యావంతురాలు చేసి సమాజంలో ఉన్నటువంటి వివాహితులకు, పిల్లలకు అందరికీ ఎంతో చీర తీసుకొని ఆ రోజు మనకు న్యాయం చేసిండు. జ్యోతిరావు పూలే వల్లనే మనకి విద్య వచ్చింది. జ్యోతిరావు పూలే ఒక ఇంగ్లీష్ ప్రభుత్వంతో మాట్లాడి మనకి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై పూలే, జై పూలే, జై పూలే, జై పూలే. జీనా హై తో మర్నా సీఖో, కదం కదం లడ్నా సీఖో. జీనా హై తో మర్నా సీఖో, కదం కదం లడ్నా సీఖో. జీనా హై తో మర్నా సీఖో, కదం కదం లడ్నా సీఖో. నిజంగా జ్యోతిరావు పూలే వారసు అయితే అన్యాయాన్ని ఎదిరించాలి. అప్పుడే మీరందరూ చైతన్యవంతులు కావాలి. జై భీమ్, జై భారత్.